అశోక్ సార్ అయినా జడ్సన్ అయినా మోతిలాల్ అయినా వాళ్ళు ఏమన్నా అనుకోని వాళ్ళ వెనకాల ఎవరైనా ఉన్నారా లేరా అనేది సెకండరీ క్వశ్చన్ నిరుద్యోగులు ఏమనుకుంటున్నారు దేవుడా సార్ సార్ నర్చుకుంటా సార్ దేవుడా సార్ నర్చుకుంటా సార్ ఫుట్బాల్ లెబ్రెట్ లెబట్ ది సార్ నేను నస్తానే ఇరుస్తా సార్ ఎక్కడ నేనో చానలంది సార్ దేవుడా ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ నందం దర్త సార్ ఏమయి ఏమయి చానలని సార్ టీఎన్ చానలని సార్ అక్కడ ఊకో సార్లో కాంగ్రెస్ పార్టీ ఫం చేసినం సార్ సీఎం రేవంద్ర రెడ్డి అధికారల పని చేసినాం సార్ అవ్వాల ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి నేను యాభై లక్షలు ఖర్చు పెట్టుకున్నాను సార్ యాభై లక్షలు ఖర్చు పెట్టుకున్నా మీరు కాదంటే రేవంత్ రెడ్డి గారు అడగండి ప్రతి నేను తెలుసు మంత్రికి తెలుసు ప్రతి ఎమ్మెల్యేకు మంత్రికి నేను తెలుసు నేను అన్యాయం తీసుకెళ్తున్నారు జస్ట్ నేను జస్ట్ నేను చేయడానికి వచ్చిన నాకు టీవీ ఛానల్ ఉంది ఇదే యూట్యూబ్ ఛానల్ ద్వారా కేసీఆర్ ఓడించండి మరి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఎవరు ఉంటే వాళ్ళని గెలిపియండి అని ప్రతి ఎమ్మెల్యేకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు పనిచేసినాం చేసినాం కావాలంటే మీరు వివేక్ వెంకట అడగండి సీతక్కని అడగండి శ్రీధర్ బాబుని అడగండి పొన్నం ప్రభాకర్ని అడగండి రాజగోపాల్ రెడ్డి అడగండి కాంగ్రెస్ ప్రతి ఎమ్మెల్యేకు మేము ఇండైరెక్ట్ గా నిరుద్యోగులను పనిచేసినాము అట్లాంటి మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేసి తీసుకెళ్లడం అనేది నన్నే తీసుకెళ్తున్నారంటే నిరుద్యోగులు ప్రమాదంలో దయచేసి రిపోర్టర్లు కూడా కాపాడాలని నేను రెండు చేతులు నిరుద్యోగ రిపోర్టర్లు తప్ప దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేయండి చాలా ప్రమాదంలో ఉన్నాం ఇది చాలా ప్రమాదం సార్ నేను యాభై లక్షలు ఖర్చు పెట్టుకున్నా కేసీఆర్ మీద యాభై లక్షలు ఖర్చు పెట్టుకున్నా ఐదేళ్లు కేసీఆర్ కు వ్యతిరేకంగా పనిచేసినాం కేసీఆర్ కు వ్యతిరేకంగా పనిచేసి యాభై లక్షల మంది నిరుద్యోగులను తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ పెట్టి పిఎంఆర్ టీవీ అని పెట్టి మేము రాష్ట్రం అంతా తిరుగుతీదే మాకు గిఫ్ట్ ఇచ్చారు మీరు ఇది మంచిది కాదు మీరు మార్చుకోండి జస్ట్ వాళ్ళు వాయిదా అడిగినందుకు నేనేదో ఛానల్ ద్వారా కవర్ చేయడానికి వచ్చిన జస్ట్ ఛానల్ ద్వారా కవర్ చేయడానికి వస్తే ఇట్లా తీసుకెళ్లడం అనేది మీ ప్రభుత్వానికే ప్రభుత్వానికే మీ అది మంచి పద్ధతి కాదు దయచేసి ఛానల్ లోగో ఈ లోగో ఉండంగా కూడా నన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తురంటే ఏ నిరుద్యోగి కూడా ఈ భరోసా లేదు గ్రూప్ టూ వాయిదా వేయాల్సిందే డిఎస్సి వాయిదా వేయాల్సిందే వాయిదా వేయడం వల్ల ప్రభుత్వానికి ఆదాయం మిగులుతుంది అనేక మంది అధికారులు బిఆర్ఎస్ కు సంబంధించిన వాళ్ళు ఉండడం వల్ల మరి అట్లాంటి అట్లాంటి సీఎం గారు కూడా గతంలో గాంధీభవన్ లో దీక్ష చేసిర్రు అదే విధంగా శ్రీధర్ బాబు గారు చేసిర్రు ప్రతి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు కూడా దీక్షలు చేసిరు కదా అట్లా అనడం తప్పన్న కనీసం మీరు రెస్పెక్ట్ ఇవ్వండి మంచిగా చర్చలు జరపండి చర్చలు జరపండి మీరే మంచిగా ఉంటారు పది కాలాల పాటు పదేళ్ళు మీరే అధికారంలో ఉంటారు సార్ జస్ట్ వాయిదా వేయడం వల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు మిమ్మల్ని పై ఆఫీసర్లు ఎట్లయితే కేసీఆర్ ను మిస్ గైడ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కూడా మిస్ గైడ్ చేస్తారు అప్పుడు కూడా టీఎస్పి అప్పుడు గ్రూప్ పేపర్లు లీక్ అవ్వడం వల్ల కేసీఆర్ బదనం అయిపోయిండు వాళ్ళని సస్పెండ్ చేయకపోవడం వల్ల ఓడిపోయిండు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ మొత్తం మిస్గైడ్ చేస్తున్నారు దయచేసి మేము ఎవరెం రాము మీరే వచ్చి చిక్కడపల్లి సిటీ లైబ్రరీలో ఎవరైతే పోస్ట్ పోన్ చేయాలనుకుంటున్నారో ఒకవైపు రండి పోస్ట్ పోన్ వద్ద ఒకవైపు రండి అనండి కౌంట్ చేయండి మంచి నిర్ణయం తీసుకోండి మీకు మంచి పేరు వస్తే సార్ మీరు అనవసరంగా మేము మిమ్మల్ని ఏరు కోరి తెచ్చుకున్నాము మీరు దయచేసి మీరు బదనామైపోతారు దయచేసి నా నిరుద్యోగుల మీకోసం కొట్లాడుతున్నా మీరు బయటకు వచ్చి మైపాల్లన్ను విడుదల చేయాలని చెప్పేసి మీరు నాకు సపోర్ట్ ఇస్తేనే నేను రేపటి నుంచి మీకు సపోర్ట్ ఇస్తా లేకపోతే నేను ఈ నేనైతేగా నిరుద్యోగుల ఉద్యమం నుంచి తప్పుకునే ప్రమాదం ఉంటుంది మీరు మద్దతు ఇవ్వకపోతే మేమైతే మళ్ళీ వీళ్ళ తరఫున రావడం ఉండదు ఒకవేళ మేము మీకు నిజంగా సపోర్ట్ చేయాలంటే మీరు నిరుద్యోగులు కూడా సపోర్ట్ చేయాలి యోయో టీవీ రవణకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అన్న ఇది అందరికి యోయో టీవీ కూడా మొదటి నుంచి అన్ని కవర్ చేస్తున్నారు ఇంత కవర్ చేస్తున్నాక కూడా ఇది ఏమిదన్న ఇంత అరాచకము ఇది ఎంత బాధ అవుతుంది అంటే రామ్ సార్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ రామ్ గారు స్పందించాలి అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే గుండే లేని మనిషల్లే నన్ను కొండ కోణాల వదిలేసిండు జైల్లో పోలీసులు ప్రస్తుతం కవరేజ్ కోసం వచ్చినటువంటి పిఎంఆర్ మహిపాల్ యాదవ్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది అయితే మనం దీన్ని కంటిన్యూ చేసుకుంటున్నాం ఈ వార్తను ఏదైతే నిరుద్యోగులను చిక్కడపల్లి లైబ్రరీలో బంధించిన పోలీసులు అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి చెప్పారు అయితే మైపాల్ యాదవ్ కవరేజ్ కోసం అనే రావడం జరిగింది అయితే ఈ నేపథ్యంలోనే కవరేజ్ చేస్తున్న సందర్భంలో కొంతమంది మీడియా మిత్రులు వచ్చి కొన్ని ప్రశ్నలు అడితే వాళ్ళతో చర్చిస్తున్న సమయంలోనే పోలీసులు మధ్యలోనే నిర్లక్ష్యంగా ఆయనను లేపుకొని తీసుకొని పోలీస్ పోలీసు వాహనంలో పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది మీరు కవరేజ్ ఖచ్చితంగా నేను ఒక మీడియా తరఫున వచ్చిన సార్ అని చెప్పి చెప్పినప్పటికీ ఎవరు కూడా అక్కడ ఆయన మాటలు వినకుండా ఆయనను పోలీసు పోలీసు వాహనంలో తీసుకెళ్లడం అయితే జరిగింది ఒకసారి మనం ఆ చుట్టుపక్కల ప్రాంతం చూసుకోవచ్చు పూర్తిగా చిక్కడపల్లి లైబ్రరీ అయితే ఏ ఏనాడు కూడా అయ్యి ఇంతమంది పోలీసులతో అయితే ఉన్నట్లు మనకు తెలియదు ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈరోజు పోలీసులతో చుట్టుముట్టిపోయారు ఎవరన్నా బయటకు వెళ్దామన్నా వెళ్ళే పరిస్థితికి అనిపించడం లేదు పోలీస్ స్టేషన్లో సరే చూసుకోవచ్చు మెయిన్ గేట్ ఈ చిక్కడపల్లి లైబ్రరీ మెయిన్ గేట్ ఇది మెయిన్ గేట్ లో పూర్తిగా పోలీసులతో నిండిపోయిన సందర్భం అయితే మనం ఇక్కడ చూడవచ్చు ఇది ఇక్కడ పరిస్థితి అయితే పూర్తిగా పోలీసులు ఉన్నారు నిరుద్యోగులు కవరేజ్ కోసం ఏదైతే మహపల్ మిగతా మీడియా వాళ్ళు వచ్చారో వాళ్ళతో పాటు మైపల్ యాదవ్ కూడా రావడం జరిగింది ఆయన ఆయననైతే మధ్యలోనే ఈడ్చుకొని తీసుకొని వెళ్తున్న సందర్భాలు ఇంతకుముందు దృశ్యాలు అయితే చూస్తున్నారు అయితే గ్రూప్ టూ ఆస్ఫీరెన్స్ ఏదైతే రేవంత్ రెడ్డి చెప్పిన ప్రకటన ఉందో ఆ ప్రకటన తర్వాత పూర్తిగా రోడ్ల మీదకి ఎక్కే ప్రయత్నం చేస్తున్నారు ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు గ్రూప్ పోస్టులు పెంచకుండా ఈ పరీక్షలు నిర్వహిస్తే తర్వాత మళ్ళా మాకు ఏజ్ అయిపోతుంది మేము ఎగ్జామ్ రాసుకునే అవకాశం ఉండదు అందుకే ఇప్పుడే మూడు నెలలు ఏదైతే డిసెంబర్ కు వాయిదా వేసి ఆ డిసెంబర్ లో పూర్తిగా పోస్టులు పెంచి ఈ పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి గ్రూప్ టూ యాక్స్ఫీరెన్స్ అయితే నిరసన వ్యక్తం వ్యక్తం చేస్తున్నారు నిరసన వ్యక్తం చేస్తున్న క్రమంలో వాళ్ళను అరెస్టులు చేసే సందర్భం అయితే ఇక్కడ మనకు కనిపిస్తూనే ఉన్నాయి ఇది ఇక్కడ పరిస్థితి మీరేమన్నారిస్తారా రిపోర్టర్లను దోషేస్తున్నారు ఏంది మీడియా మీద దౌర్జన్యం ఏంది సార్ ఇది సార్ నా దగ్గర విజువల్ ఉంది

ఆడ పిల్లని చూడకుండా కూడా పోసేయడం దోప దోసేడం ఎట్లా చూస్తారు మీ వాళ్ళ నోతే అల్ల మీ వాళ్ళ కంటపడ రావే కుడా ఇదంతా చూస్తారు చిన్నది నింపి నింపి ఐ నుంచిొచ్చినే ఆదేశాలంటే మాకు కూడా పై ఆఫీసరా చెప్పి సర్వం అంతే కదా మీరు చేసాయి ఏంది అరెస్ట్ చేస్తారు అంతే కదా సంపర్ కదా

ఇప్పుడు పోలీస్ లోన లోగో వర్క్ పోటర్ లోగో వర్క్ వేసుకొని వేసుకొని పోయారు ఈ లోగో వర్క్ ఏంటి ట్రైనే లోపల వేసుకొని పోయారు రిపోర్టర్ ఈ ఇప్పుడు ఓల్ వర్క్